హలో అండి, welcome to our channel. ఇది నా సెకండ్ వీడియో అండి. నా ఫస్ట్ వీడియోలో నేను మా ఇల్లు కన్స్ట్రక్షన్తో పాటు డెవలప్మెంటల్ డిలే గురించి ఇంట్రడక్షన్ వీడియో చేశాను. ఈ వీడియో కంప్లీట్గా పిల్లల్లో ఎదుగుదలలో ఆలస్యంని ఎలా గుర్తించాలి గురించి ఉంటుందండి. అంటే red flags in the development, వీటిని మనం డేంజర్ బెల్స్ అని కూడా అంటాము. పేరెంట్స్ చాలామందికి హెల్ప్ అవుతుంది, అందుకే స్కిప్ చేయకండి, ఆ వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. లేట్గా ఐడెంటిఫై చేయడం వల్ల ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. అలా కాకుండా త్వరగా ఐడెంటిఫై చేస్తే ఇంప్రూవ్మెంట్ బెటర్గా ఉంటుంది. పేరెంట్స్కి అవగాహన లేకుండా కరెక్ట్ టైంకి ఐడెంటిఫై చేయలేకపోతున్నారు, దానివల్ల డిలే అనేది ఎక్కువ అవుతుంది పిల్లల్లో. అసలు రెడ్ ఫ్లాగ్స్ అంటే ఏంటి అంటే, ఈ సైన్స్ ఉన్నప్పుడు పిల్లల్లో డెవలప్మెంట్ అనేది డిలే, అంటే ఎదుగుదలలో ఆలస్యం అవుతుంది అనే ఇండికేషన్ మనకి ఇస్తాయి అన్నమాట ఈ రెడ్ ఫ్లాగ్స్. ఈ వీడియో నేను 2 పార్ట్స్లో చేస్తానండి. పార్ట్ 1లో ఫస్ట్ సంవత్సరంలో మనం ఎలా గుర్తించాలి అనేది నేను చెప్తాను. అసలు డెవలప్మెంట్ అనేది 4 స్టేజెస్లో ఉంటుందండి ఎనీ బేబీకి. Gross motor, fine motor, communication skills and social skills. Gross మోటార్లో ఏమేమి వస్తాయి? మెడ నిలబెట్టడం, బోర్లో పడ్డం, కూర్చోవడం, నించోవడం, నడవడం. అంటే మెడ, చేతులు, కాళ్ళు, నడుముకి సంబంధించినవి డెవలప్మెంట్ మనం గ్రాస్ మోటార్ డెవలప్మెంట్ కింద వస్తాయి. ఫైన్ మోటార్ అంటే చేతి వేళ్లలో, అంటే చిన్న కండరాల్లో, అంటే పట్టుకోవడం, గ్రాస్ప్, రిలీజ్, వదిలేయడం, ఇలాంటివి ఫైన్ మోటార్ డెవలప్మెంట్ కింద వస్తాయి. కమ్యూనికేషన్ కింద verbal and non verbal communication ఉంటుందండి. మాట్లాడడము, ఇవన్నీ కమ్యూనికేటివ్ స్కిల్స్ కింద వస్తాయి. సోషల్ స్కిల్స్ కింద ఎక్స్ప్రెషన్, బాడీ లాంగ్వేజ్, గెస్చర్స్, ఇవన్నీ సోషల్ స్కిల్స్ కింద వస్తాయి. వీటిలో ఒక దాంట్లో డిలే ఉన్నప్పుడు ఆ ఆస్పెక్ట్లో డిలే అని మనం మెన్షన్ చేస్తాం. For example gross motor delay. కానీ 2 నుంచి 3 వాటిల్లో డిలే ఉంది అంటే మనం గ్లోబల్ డెవలప్మెంటల్ డిలే అని అంటాము. ఇప్పుడు మనం రెడ్ ఫ్లాగ్స్ ఫస్ట్ 6 మంత్స్లో ఈ నాలుగిట్లో ఏమేం అంశాల్లో డిలే ఉంటే వాటిని డేంజర్ బెల్స్ అని అంటామనేది ఇప్పుడు నేను మెన్షన్ చేస్తాను. సో చైల్డ్ చూడకపోయినా, ఒక వస్తువుని కానీ పేరెంట్స్ ఐలోకి చూడకపోయినా, ఫిక్స్ చేయకపోయినా, సౌండ్కి రెస్పాండ్ అవ్వకపోయినా, వేరే వాళ్ళని ఆర్ మదర్ని చూసి స్మైల్ చేయకపోయినా, కండరాలు అనేవి చాలా టైట్గా ఉన్నా లేదంటే చాలా లూజ్గా ఉన్నా, వీటినే మనం ఫ్లాపీ అంటాము. చాలా టైట్గా ఉంటే స్టిఫ్ మజిల్స్ అంటాము. లేదు అంటే బేబీ మెడ నిలబెట్టకపోయినా, బోర్లో పడకపోయినా, మనం నించో పెట్టినప్పుడు కాళ్ల మీద బరువు తీసుకోలేకపోయినా, చేతిలో ఏదైనా వస్తువు కానీ బొమ్మని కానీ మనం ఇచ్చినప్పుడు వాటిని సరిగ్గా పట్టుకోలేకపోయినా, ఫస్ట్ 6 మంత్స్లో ఎదుగుదలలో ఆలస్యం ఉంది అనేది పేరెంట్స్ గుర్తించాలి. నెక్స్ట్ ఇప్పుడు 6 to 12 మంత్స్లో డిలే అనేది మనం ఎలా ఐడెంటిఫై చేస్తాము? పిల్లలు బాయ్ చెప్పకపోయినా, చిన్న చిన్న సౌండ్స్ అనేది ప్రొడ్యూస్ చేయకపోయినా, దోబూచి అనేది ఆడతారు కదా పిల్లలు, ఈ మధ్యలో పీకబూ అంటున్నాము, అది ఆడకపోయినా, చేతుల మీద కాళ్ళ మీద ముందుకి క్రాల్ చేయలేకపోయినా, ఆర్ క్రాల్ చేస్తున్నప్పుడు ఒక కాల్ని ఈడుస్తూ వెళ్తున్నా, సపోర్టెడ్ స్టాండింగ్ నించో పెట్టినప్పుడు మంచిగా బరువు తీసుకోలేకపోయినా 6 to 12 months అప్పుడు డిలే ఉంది అనేది మనం ఐడెంటిఫై చేస్తాము. ఇప్పుడు ఎనీ స్టేజ్లో ఈ ఫస్ట్ 1 ఇయర్లో ఏదైనా నేర్చుకున్నది పిల్లలు మర్చిపోయినా, వెనక్కి వెళ్ళినా, లేదంటే రెస్పాండ్ అవ్వకపోయినా, అసలు ఇంట్రాక్ట్ అవ్వలేకపోతున్నా పేరెంట్స్తో కానీ పక్కనున్న వాళ్ళతో కానీ, or parents right and left side of the బాడీలో స్ట్రెంగ్త్లో ఏమైనా డిఫరెన్స్ నోటీస్ చేస్తున్నా, ఇవి అన్నీ red flags in the development. మీ పిల్లల డెవలప్మెంట్లో ఆలస్యం అవుతుంది. సో ఇలాంటి పిల్లలకి డెవలప్మెంటల్ స్క్రీనింగ్ అనేది అవసరం ఉంటుంది. అంటే ఒక డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్ కానీ, పీడియాట్రిషియన్ కానీ, న్యూరాలజిస్ట్ దగ్గరికి కానీ మనం వెళ్ళి ప్రాపర్ ఇవాల్యుయేషన్ అనేది చేయించుకోవాల్సి వస్తుంది. ఇంతకు ముందు రోజుల్లో అయితే ఆగి చూద్దాము, స్లోగా నేర్చుకుంటాడు, కొంతమంది స్లోగానే ఉంటారు అని అనుకునేవారు. అలా కాకుండా పేరెంట్స్ మంచి అవగాహనతో ఎర్లీగా ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేసి ఈ రెడ్ ఫ్లాగ్స్ ఏమైనా ఉంటే డాక్టర్ని సంప్రదిస్తే ట్రీట్మెంట్ అనేది, దీన్నే మనం ఎర్లీ ఇంటర్వెన్షన్ అంటాము. త్వరగా స్టార్ట్ చేస్తే అవుట్కమ్ అనేది చాలా బెటర్గా ఉంటుంది పిల్లల్లో. ఈ వీడియోలో మనం ఓన్లీ ఫస్ట్ 1 ఇయర్ వరకు ఏ ఏ రెడ్ ఫ్లాగ్స్ ఉంటాయి అనేది చూసాము. నా నెక్స్ట్ వీడియోలో 1 నుంచి 5 ఇయర్స్ వరకు ఇంకేం డెవలప్మెంట్ ఉంటుంది, వాటిలో డిలే ఎలా ఉండొచ్చు అనేది తెలుసుకుందాము. Thank you.